దినసరి కూలీగా ఉంటూ 40 సంవత్సరాలుగా లక్షలాది మొక్కలు నాటడం ఏంటి?
40 సంవత్సరాల నుంచి.
40 సంవత్సరాలుగా సార్. విశ్వానికి, ఈ సృష్టికి ప్రతీకగా రాబోయే జనరేషన్స్కి అదొక మనకి ఐశ్వర్యం అంటారు దాన్ని నిజంగా చెప్పాలంటే. ఆ మొక్క నాటే ఆ క్రమంలో 40,000 రూపాయలు విలువ కలిగినటువంటి ఒక సంవత్సరానికి సరిపడినటువంటి 4 క్వింటాల్ రైసు, నిత్యావసర వస్తువులు అన్నీ కూడా వాళ్ళకి ఇవ్వటం జరిగింది. ఎలాంటి ఎదుగుదల లేనటువంటి ఒక చిన్న కుటుంబంలో నుంచి ఒక సామాన్యమైనటువంటి ఒక దినసరి కూలి ఇంత పనిచేస్తున్నప్పుడు మరి మనం కనీసం కొన్ని మొక్కలను నాటలేమన్నట్టు.
ఇతని పేరు గుంధిరాం జెనా. ఒడిశాలో ట్రీ మ్యాన్గా పేరొందిన అతి సామాన్యుడు. గత 40 ఏళ్లుగా వేలాది చెట్లు నాటడానికే తన జీవితాన్ని అర్పించాడు. కానీ ఈ పర్యావరణ హితుడి జీవితంలో ఒక విషాదం ఉంది. అందరికీ నీడనిచ్చే అనేక వనాలు పెంచిన అతనికి తలదాచుకునే నీడ లేదు. మట్టి గుడిసెలో జీవనం సాగిస్తున్నాడు. అయితే ఈ కథ ఇక్కడితో ఆగలేదు. Hyderabad కు చెందిన Raghu Arikapudi అనే సామాన్యుడు గుంధీరాం కథ విని కదిలిపోయాడు. అందరిలా అయ్యో అని ఊరుకోకుండా గుంధీరాం పూరింటి స్థానంలో పక్కా ఇంటి నిర్మించి అతడి కుటుంబంలో సంతోషం నింపాడు. స్వార్థంతో పరుగులు తీసే సమాజంలో ఇలాంటి మనుషులు కూడా ఉంటారా? ఇంతకీ ఎవరీ Raghu? రండి, అతడితో జర్నీ చేద్దాం. మీడియాలో ఎక్కడ ఏ చిన్న విషయం వచ్చినా, ఎవరైనా ఇబ్బందులు ఉన్నారని కానీ, ఎవరైనా ఒక మంచి విషయం కానీ, ఎవరైనా పర్యావరణం కోసం కష్టపడుతున్నారని తెలిసినా మీరు వెళ్ళి వాళ్ళని పలకరించి కష్ట సుఖాలు తెలుసుకుని వాళ్ళకి ఏదైనా అవసరమైతే చేస్తారని విన్నాను.
ఓకే. అవును. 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 Yes sir. అవును.
ఈ క్రమంలో మీరు ఒడిశాలో ఒక ట్రీ మ్యాన్ అనే ఒక వ్యక్తిని కలిశారని తెలిసింది.
అవును. అవును. Yes sir.
ఏంటి అసలు ఆ ట్రీ మ్యాన్ విశేషాలు ఏంటి? ఆయన ఎందుకు కలిశారు? ఆయన పరిస్థితి ఏంటి?
ఓకే అండి.
మీరు ఆయన ఎటువంటి సాయం చేశారు?
చాలా సంతోషమైన విషయం సార్. ప్లస్ ఇది చెప్పాలన్నటువంటి కుతూహలం కూడా నాకు కూడా ఉంది. ఏమైనా పర్యావరణ పరిరక్షణ గురించి, యూనివర్స్ గురించి కష్టపడుతున్నటువంటి ఏ వ్యక్తిని చూసినా కానీ ఒక రకమైనటువంటి, ఎందుకంటే తన సమాజం తన గురించి కాకుండా సమాజం గురించి చేసే వాళ్ళు ఎవరైనా కానీ మనం ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళని హర్షించాల్సిందే. దాంట్లో భాగంగా అంబేద్కర్ జయంతి రోజున, ఈ సంవత్సరం అంబేద్కర్ జయంతి రోజున ఒక మీడియాలో కథనం వచ్చింది సార్.
ఈ సంవత్సరమే.
ఈ సంవత్సరమే 2025 ఏప్రిల్ 14వ తారీఖున 1,00,000 మొక్కలు నాటిన దినకూలి అని చెప్పేసి ఒక ఆర్టికల్ వచ్చింది. అది మొత్తం చదివాను. చదివితే దాంట్లో ఒక స్ఫూర్తివంతమైనటువంటి ఒక విషయం ఏంటంటే, చెట్లు నాటడం అనేది అందరూ చేస్తూనే ఉంటారు సహజంగా. పుట్టినరోజు వేడుక కానీ రకరకాల అకేషన్లుగా ఒక అంటే అది ఒక గొప్ప విషయం అని కాదు కానీ జన్మదినోత్సవం సందర్భంగా ఎక్కువగా నాటుతూ ఉంటారు. సంవత్సరానికి ఒకటి రెండు నాటుతూ ఉంటారు ఎవరైనా కానీ. అలాంటిది ఒక దినకూలీగా ఉంటూ రోజువారీ కూడా తన కుటుంబం గురించి కూలి పని చేసుకుంటున్న ఒక వ్యక్తి 40 సంవత్సరాలుగా కొన్ని లక్షలాది మొక్కలు నాటడం అనేది అసలు చిన్న విషయం కాదు.
ఏంటి ఆయన పేరు?
అది ఎలా సాధ్యం, సాధ్యమేనా అనేటువంటి ఒక క్వశ్చన్ మార్క్ వస్తుంది మనకు కూడా. వార్తలో నిజం అంత వాస్తవం ఉందా అనిపిస్తుంది అనమాట. అది చూసిన తర్వాత రియల్గా చాలా అంటే ఒక స్ఫూర్తివంతమైన కథనం ఇది అనిపించింది. దాంట్లో సబ్జెక్ట్లోకి వెళ్ళినప్పుడు చాలా నిరుపేద కుటుంబం అనేది ఒక టైటిల్లోనే కనిపించింది అనమాట.
ఎవరు? గుంతీరామని.
Gundhiram Jena అతని పేరు. అతను ఎక్కువగా జాజ్పూర్ జిల్లాలో ఉంటారనమాట. దినసరి కూలీగా ఉంటూ 40 సంవత్సరాలుగా లక్షలాది మొక్కలు నాటం ఏంటి, 40 సంవత్సరాలుగా సార్.
40 సంవత్సరాల నుంచి.
ఒక అంటే దాదాపుగా ఇప్పుడు అతని వయసు 62 సంవత్సరాలు, 61 సంవత్సరం ఉంది. అంటే 20 సంవత్సరాల వయసు నుంచి, అంటే ఒక యువకుడిగా ఉన్నప్పటి నుంచి అతను ఆ మొక్కలు నాటడం అనేది ప్రారంభించారు.
అంటే ఇప్పుడు ఆయన మొక్కలు ఎక్కడ నాటుతున్నాడు? ఏమైనా అడవిలో నాటుతున్నాడా లేకపోతే పంచాయతీ ప్రదేశాల్లోనా?
ఫస్ట్ అతను వాళ్ళ గ్రామంలో హమేలి అనేటువంటి గ్రామం ఉంది సార్, ఆ గ్రామంలో స్టార్ట్ చేశారు అతను. అలా చేసుకుంటూ చేసుకుంటూ అతనికి ఏంటంటే ఎక్కడ ఖాళీ స్థలం వస్తే కనిపిస్తే ఆ స్థలంలో మొక్కలు నాటాల అతను ఏమనమాట. అట్లా ఆ ప్రభుత్వ భూములు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా అతను నాటుకుంటూ నాటుకుంటూ దాదాపుగా ఇప్పుడు ఒకటి కాదు రెండు కాదు నియర్లీ 10 పంచాయతీలు కవర్ చేసేసారు ఆయన ఇంతకాలంలో.
ఓకే.
మళ్ళా మొక్క నాటడమే కాకుండా దాని సంరక్షణ కూడా ఆయన చూస్తారు.
అబ్బా!
దాన్ని నీరు పోస్తారు, దానికి ఎరువు వేస్తుంటారు. నేను కూడా మొన్న ఈ కార్యక్రమంలో భాగంగా వారి ఊరు కూడా వెళ్ళటం జరిగింది. వెళ్ళి చూసినప్పుడు అసలు నిజంగా అది ఏదైనా ఒక భగవంతుని యొక్క సంకల్పం అండి. అతను ఒక ప్యాషన్గా, అది ఒక వ్యసనం అంటారు కదా, ఆ వ్యసనంలానే చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు. నేను అడిగాను, సార్ చెప్పండి.
మీకు విషయం తెలుసా? నీకు అడ్డొచ్చాను. దాదాపు ఇలాంటి మనిషే, ఇలాంటి వనజీవి మన ఖమ్మంలో ఉన్నారు రామయ్య గారు కదా.
అవును, వనజీవి రామయ్య గారు. అవునండి. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, అది బాధ అనొచ్చో సంతోషం తెలియదు, వనజీవి రామయ్య గారు పరమపదించిన మరునాడే ఈ వార్త నేను చూశాను సార్.
అబ్బా అబ్బా అబ్బా.
ఏప్రిల్ 13వ 12వ తారీఖున ఆయన జరిగిపోయారు.
ఓకే, తెలిసింది.
ఆ మరునాడు ఈ వార్త రావటము, అరే మనం ఎట్లయినా వనజీవి రామయ్య గారు ఖమ్మం జిల్లాలో ఉండేవారు, ఆయన కూడా కలిసాను సార్ గత ఒక టైంలో కలిసి అతను యొక్క ప్యాషన్, అతను కోటి మొక్కలు పైగా నాటారు సార్.
ఓకే, విషయం అంటే ఆయనకి ప్రతిరూపంగా ఈయన మీకు వార్త తెలిసి ఉండొచ్చు.
కోటి ప్రతిరూపంగా అనిపించింది నాకు. అయ్యే మనము వనజీవి రామయ్య గారికి ఏం సహాయం చేయలేకపోయాము, ఆయన ఎక్కడ ప్రాంతం ఎక్కడైనా కానీ మనం వెళ్ళి కలుసుకొని ఇతనికి ఏదన్నా సాయం అందించాలనేది చాలా దృఢ సంకల్పంగా తీసుకొని నిర్ణయం తీసుకోవడం జరిగింది గురువుగారు.
ఓకే.
అయితే ఆ నేపథ్యంలో ఆ టైంలో ఒక హాస్పిటల్ ఇష్యూలో మేము ఉన్నాము. ఒక హాస్పిటల్ ఇష్యూలో అదే రోజు ఇంకా ఇదేమో ఒరిస్సా, మనకేమో లాంగ్వేజ్ రాదు, ఎట్లా అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి జనరల్గా ఒక హాస్పిటల్లో ఇప్పుడు ఉన్నటువంటి సిస్టర్స్ అంతా కూడా డిఫరెంట్ స్టేట్స్ నుంచి వచ్చి వర్క్ చేస్తుంటారు. ఏమన్నా లింక్ దొరుకుతుందేమో ఒక తపన స్టార్ట్ అయింది. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరిని కూడా అడగటం మొదలుపెట్టాను, ఈ హాస్పిటల్లో ఎవరన్నా ఒరిస్సా సంబంధించిన వాళ్ళు ఎవరు ఉన్నారా అని. అట్లా అడిగే క్రమంలో అది దైవ సంకల్పం ఏమో తెలియదు సార్, నిజంగానే అదే అక్కడ మెయింటెనెన్స్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నటువంటి మనోరంజన్ మహాపాత్ర అనే ఒక వ్యక్తి, ఒక స్టూడెంట్, దాదాపు ఇంజనీర్ అతను పరిచయం చేశారు. అతనికి వెళ్ళి నేను ఈ వార్త కథనాన్ని చూపించడం జరిగిందనమాట. చదివిన తర్వాత అన్నాడు, సార్ నాకు కూడా ఇలాంటి చాలా సంతోషం, మాకు దగ్గర విలేజ్ అయితేను నియర్లీ ఒక 60-70 కిలోమీటర్లోనే ఉంటుంది అని నేను చెప్పేసి, మరి నేను అతనికి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు వార్త అయితే చదివాను, వాస్తవం ఏంటో నాకు కూడా తెలియదు, మీరు ఒకసారి ఫోన్ చేసి కాంటాక్ట్ నెంబర్ ఏదైనా సంపాదించి మీ ఫ్రెండ్స్ కూడా ఉంటారు కదా, వెళ్ళి ఒకసారి ప్రయత్నం చేస్తే ఫోన్లో వాళ్ళ నీడ్స్ ఏంటని ఒకసారి తెలుసుకోగలిగితే మనం ఏదన్నా చేయగలుగుతామా దినసరి కూలీ అంటున్నారు, వచ్చే డబ్బులో మూడొంతులు ఈ మొక్కలకే ఖర్చు పెడుతున్నారు అని కూడా దాంట్లో రాశారు.
అవును.
మరి ఎంతవరకు వాస్తవమో తెలియదు కాబట్టి ఒకసారి మాట్లాడండి అని చెప్పడం జరిగింది సార్. నేను అతను కొంచెం ఇబ్బంది పెట్టాను. నేను చెప్పా, ఈరోజైతే మిమ్మల్ని వదిలిపెట్టను, ఈ ఇష్యూ ఏదో ఒకటి నాకు సాటిస్ఫాక్షన్గా తృప్తిగా ఏదో ఒకటి చేయాలి, ముందుగా అతని జీవితానికి చూడాలి, ఒకసారి ఫోన్లోనే ఆయన మాట్లాడిస్తే నీడ్స్ ఏంటన్నో కొంచెం తెలుసుకుంటే మనం ఇమ్మీడియట్గా చేద్దాము అని చెప్పడం జరిగిందండి.
కానీ ముందు గుంతీరామును చూడాలి, మీరు
నిజంగా నాకు అంటే ఈ జర్నీ దాదాపుగా ఒక 6 నెలల పాటు ఈ జర్నీ అతనితోటి చాలా హ్యాపీ అనిపించింది. ఇమ్మీడియట్గా వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడారు ఆయన. మాట్లాడి వాళ్ళకి కావాల్సినటువంటి ఇంట్లో కావాల్సిన నిత్యావసరాలు ఏంటి, బియ్యం పోష ఉన్నాయా లేవా అన్నీ కూడా వివరాలన్నీ కూడా వాళ్ళ ఫ్రెండ్స్ అతను అక్కడికి ఊరు వెళ్ళి సేకరించడం జరిగింది సార్.
ఇప్పుడు మీరు గుంతీరాం గురించి తెలుసుకున్నారు, పర్యావరణం కాపాడుతూ చెట్లు నాటుతున్నారని. మీరు ఆయన ఎప్పుడు కలిశారు ఒరిస్సాలో?
అయితే మేము వాళ్ళని కలవట్లేదండి. యాక్చువల్గా వాస్తవం చెప్పాలంటే నేను దాదాపుగా ఏప్రిల్ 14వ తారీఖు ఆర్టికల్ వచ్చింది. ఆర్టికల్ వచ్చిన తర్వాత మేము అతనికి కొంత నిత్యావసర వస్తువులు ఇవ్వాలి అని ఒక ప్రయత్నం చేసాము. ఆ మర్నాడే ఏప్రిల్ 15వ తారీఖున ఒక 40,000 రూపాయలు విలువ కలిగినటువంటి ఒక సంవత్సరానికి సరిపడినటువంటి 4 క్వింటాల్ రైసు, నిత్యావసర వస్తువులు అన్నీ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
ఓకే.
ఇచ్చిన తర్వాత సెకండ్ స్టేజ్ ఏం చేస్తామంటే ఆ పూరిల్లు ఏదైతే ఉందో కదా సార్, ఇల్లు చాలా పూరిల్లు కదా, పూరింట్లో ఉంటున్నారు.
అంటే ఆయన ప్రజెంట్ పూరింట్లో ఉంటున్నాడు.
అది కూడా ఏంటంటే మొత్తం తార్పాలన్నీ కప్పు ఉంది సార్. అంటే వర్షం వస్తే మొత్తం వాటర్ అంతా ఇంట్లోనే ఉంటుంది, అందుకని తార్పాలు కప్పు ఉంది.
ఓకే.
నాకు ఈ రైసు అన్నీ ఇచ్చిన తర్వాత మనము ఒకటే భోజనం అయితే పెడుతున్నాము, నిలవ నీడగా ఉండాలి కదా, దానికి పాపం చాలా ఇబ్బందిగా ఉంది, దాన్ని ఇంకేమైనా చేయగలుగుతామని అక్కడ ఇంజనీర్ గారితో మాట్లాడితే మొత్తం ఆ రైలింగ్ అనమాట, అక్కడే రైలింగ్ వేస్తారు, పూరీలు అంటే రైలింగ్ వేస్తారు కదా, ఆ రైల్ అంతా తీసేసి మళ్ళా కొత్త రైలింగ్ కప్పించాలని సంకల్పం తీసుకొని ఒక 2 రోజుల వ్యవధిలోనే రెండో దశ కింద అది కూడా పూర్తి చేశాం గురుగారు.
అవును అవును. ఓకే.
అతను అడిగాం, ఏంటి అసలు మీకు ఇంకా ఏమైనా నీడ్స్ ఉందంటే, సార్ నేను 2015 సంవత్సరంలో ఒక లోన్ తీసుకున్నాను, ఒక 20,000 రూపాయలు, బేస్మెంట్ వరకు ఇల్లు కట్టుకుందామని పెట్టుకున్నాను. నాకు 3 అమ్మాయిలు, ఒక అమ్మాయికి పెళ్లి చేయటం జరిగింది, 2 అమ్మాయిలు చదువుకుంటా ఉన్నారు. ఈ నాకేంటంటే ఎప్పుడు జీవితంలో ఒక్కసారి నా ఇల్లు పూర్తి చేసుకోగలిగితే నాకు అంతకంటే ఇంకా ఆనందం ఏం లేదు సార్ అని ఆయన చెప్పడం జరిగింది. ఆ నేపథ్యంలో ఏప్రిల్ 30వ తారీఖున ఇల్లు కూడా ప్రారంభం చేస్తాం సార్.
ఓకే.
అక్కడ లూజ్ సాయిల్ అవటం వల్ల పిల్లర్స్ తోటి మొత్తం 12 పిల్లర్స్ తోటి స్టార్ట్ చేసాము. యాక్చువల్గా ఈ మధ్యకాలంలో ఈ మొత్తం ఇల్లంతా పూర్తయిన దాకా వెళ్ళొద్దని ఒక నిర్ణయం తీసుకున్నాం సార్.
ఓకే.
ఎందుకంటే ప్రయాణ ఖర్చులు దాదాపు 40-50 వేల రూపాయలు ఖర్చు వస్తుంది ఒడిస్సా ఇల్లు రావాలంటే. అంటే ట్రైన్ జర్నీలో దాదాపుగా 2 రోజులు 1 వీక్ వెళ్ళిపోతుంది. కాబట్టి ఆ డబ్బులు ఏదైతే మనం సేవ్ చేస్తే ఇతనికి కొంత హెల్ప్ అవుతుంది కదా ఉద్దేశంతో ఇల్లు నిర్మాణం అంతా కూడా పూర్తి చేసుకొని మొన్న 12వ తారీఖున, అక్టోబర్ 12వ తారీఖున గృహప్రవేశం చేసే రోజునే వెళ్ళటం జరిగింది గురుగారు.
ఓ గ్రేట్ గ్రేట్.
ఆ రోజు వెళ్ళి అతనికి ఆ ఇంటిని మొత్తము పూర్తి చేసినటువంటి మాకు మిత్రుడు ఎవరైతే మనోరంజన మహాపాత్ర ఉన్నారో వారి సహకారంతో వారిని తీసుకువెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ ఇంటిని వారికి ఒక తీసుకువెళ్ళి అందించినట్టుగా మేము ఆ రోజు కలుసుకొని వాళ్ళ దగ్గర కొంచెం అంటే ఆశీస్సులు తీసుకొని వచ్చాము గురుగారు.
ఏంటి వాళ్ళ ఫ్యామిలీ ఫీలింగ్ ఏంటి? మీరు ఇంత చేశారు, పాపం ఆ స్టేట్ కాదు, ఆ ప్రాంతం కాదు మీది, మీరు తెలంగాణలో ఒక BHELలో ఉంటున్నారు కదా, వాళ్ళు ఆ కుటుంబ సభ్యులు ఏమంటారు జనరల్గా వాళ్ళ ఫీలింగ్?
అవును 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 అవును. కుటుంబ సభ్యులు ఆనందానికి అవధులు లేవు గురుగారు. ఆయన నాకు అనిపించింది, ఆ మొక్క అని ఒక మొక్క నాటడం అనేది విశ్వానికి, ఈ సృష్టికి ప్రతీకగా రాబోయే జనరేషన్స్కి అదొక మనకి ఐశ్వర్యం అంటారు దాన్ని నిజంగా చెప్పాలంటే. ఆ మొక్క నాటే ఆ క్రమంలో అతని యొక్క ఆలోచనలు ఏవైతే ఉన్నాయో, అంటే అతని కుటుంబ పరిస్థితులు కానీ, అతను ఆ కొనుగోలు తీసుకొచ్చి ఆ చెట్టు నాటేటప్పుడు అతను పడేటువంటి ఆ ఫీలింగ్స్ ఏవైతే ఉంటుందో ఆ మొక్క తీసుకుంటుంది గురుగారు. ఆ మొక్క ఎదిగే కొందు కూడా ఇతని జీవితంలో కూడా మనం ఉండాలా, మనం ఒక వెలుగు చూపించాలనేటువంటి భావన ప్రతి మొక్క నుంచి కూడా ఇతనికి ఒక ఆశీర్వచనం ఉంటుంది అనమాట యూనివర్స్ నుంచి.
గ్రేట్ గ్రేట్ గ్రేట్, చాలా మంచి మాట చెప్పారు.
ఆ ఆశీర్వచనమే ఈరోజు ఆ పత్రిక మీడియాలో కథనం రావటం, అలా చాలామంది చాలాసార్లు అతని కథనాలు వచ్చినాయి. అది ఎందుకో మా దృష్టిలో పడింది. సరే, నేను సహజంగా వార్తాపత్రికలో వచ్చినటువంటి కథనాలని స్పందించి తక్షణమే వెళ్ళి చేయటం అనేది నాకు ఒక వ్యసనంగా, ఆనవాయితీగా 40 సంవత్సరాలుగా నేను ముందుకు వెళ్తున్నాను గురుగారు. దాంట్లో భాగంగా ఈ కథనం రావటం అనేది ఈ విశ్వం నాకు ఇచ్చినటువంటి ఒక గిఫ్ట్గానే భావిస్తా ఉన్నాను గురుగారు.
సంతోషం, మీ జీవితం ధన్యమైపోయింది.
అవును గురుగారు,
మీరు గుంతిరామ్ని కలిశారు కదా, మీరు ఇక్కడే ఒక తెలంగాణ నుంచి ఇక్కడ నుంచి మీరు రెస్పాండ్ అయ్యారు.
అవును.
అక్కడ వాళ్ళ రాష్ట్రంలో వాళ్ళ అక్కడ ప్రభుత్వం కానీ అక్కడ ఎవరైనా ఇట్లా స్పందించలేదా? ఆయనకి ఏదన్నా సహాయం చేస్తానని ముందుకు రాలేదా? అంటే ఏమైనా చెప్పాడు ఇంకా?
నాకు తెలిసి అక్కడ వేరే ఒకటి జాజ్పూర్ మిర్రర్ అని ఒక మీడియా ఛానల్ ఒకటి ఉంది గురుగారు.
ఓకే.
వాళ్ళు 2-3 సార్లు వాళ్ళ ఇంటర్వ్యూ నేను విన్నాను. ఎందుకంటే ఈ మనం ఫుడ్ గ్రెయిన్స్ ఇచ్చినప్పుడు ఆ ఇంటిది పూరిల్లు మొత్తం అంతా కప్పు రైలింగ్ అంతా మార్చినప్పుడు అతను ఇంటర్వ్యూ చేశారు వారిని.
ఓకే
మీకు ఎక్కడో తెలంగాణలో ఉన్నటువంటి ఒక ఎన్జిఓగా వచ్చి రఘువారిపూడి సేవా ట్రస్ట్ వర్క్ చేస్తూ ఉంది, ఇక్కడ ఉన్నటువంటి పంచాయతీ కానీ గవర్నమెంట్ ఏం చేస్తుందని ఆయన క్వశ్చన్ చేశారు. మరి వాళ్ళ స్పందన అయితే నా లాంగ్వేజ్ రాదు కాబట్టి మనకు తెలియదు గురుగారు.
ఓకే ఓకే ఓకే. మీడియాలో అడిగారు అంతే.
మీడియాలో అడిగారు తప్పించి అతను కూడా
జనరల్గా ఇప్పుడు మీరు తప్ప, Raghu అరికెపూడి సంస్థ తప్ప వేరే వాళ్ళ నుంచి వాళ్ళ ఆయనకి పెద్దగా ఏమి సహాయం?
లేదు గురుగారు. అతనికి కొంతమంది అవార్డ్స్ ఇచ్చున్నారు. అవార్డ్స్ ఇచ్చే క్రమంలో కొంతమంది ఏదన్నా మైనర్గా హెల్ప్ చేశారేమో తెలియదు.
ఓకే.
ఇది జెంటిల్మెన్.
ఓకే.
నాకు చాలా హ్యాపీ అనిపించింది ఏంటంటే, ఏంటన్నా మరి ఇప్పుడు మీకు ఇవన్నీ కూడా సమకూర్చాము. ఫర్దర్లీ ఇంకా ఒక కిచెన్ రూమ్ ఒకటాను, వాష్రూమ్స్ 2 పెండింగ్ ఉన్నాయి గురుగారు. అక్కడికి వెళ్ళి చూసిన తర్వాత అవి కూడా చాలా అవసరం అనిపించింది.
చాలా అత్యవసరం కదా.
అత్యవసరం అనిపించింది. మేము కట్టినటువంటి వాళ్ళు 2 రూములు ఏవైతే ఉన్నాయో ప్రధానంగా వాళ్ళు లివింగ్ ఉండటానికి చాలా హెల్ప్ అవుతాయి. ఇప్పుడున్నటువంటి పూరీలు ఏదైతే ఉందో గుడిసె, అది తీసేసి అది కిచెన్ రూమ్గా మలిస్తే ఏంటంటే వాళ్ళకి జీవితాంతంలో వాళ్ళు ఇంకా మరువలేనటువంటి ఒక మంచి సౌకర్యం ఇచ్చినట్లు అనిపించగా మేము రఘువారిపూడి సేవా ట్రస్ట్గా భావిస్తూ ఉన్నాం.
ఓకే,
ఆ నిర్మాణంలో కూడా ముందుకెళ్తున్నాం గురుగారు.
అది చేస్తారు మీరు, అది కూడా కంప్లీట్ చేస్తారు.
చేస్తాం ఒక నెల రోజుల వ్యవధిలో అది కూడా పూర్తి చేసి, వాష్రూమ్ కూడా గురుగారు అది పూర్తి చేస్తాం గురుగారు.
కిచెన్ వాష్రూమ్ కూడా ఇంపార్టెంట్ కదా, అవి రెండు చేస్తారు. Thank you Raghu గారు, చాలా గ్రేట్.
Thank you so much గురుగారు. ప్లస్ మమ్మల్ని ఈ యొక్క శ్యామోహన్ గారు ఇట్లా పిలిచి ఒక గొప్ప విషయం, ఎందుకంటే ఇది 10 మంది పంచుకోవాల్సినటువంటి ఒక ఆనందకరమైనటువంటి విషయం అండి. ఇది ఒక మంచి ఆర్టికల్ మీరు బాగా చేశారని చెప్పేసి మీరు అప్రిషియేట్ చేయటము, వెరీ ఫస్ట్ పర్సన్ సార్ మీరే.
లేదు రఘు గారు, ఒకటి మాది ఒక Rural Media యూట్యూబ్ ఛానల్ ఇది.
Okay okay, great sir.
Santosh మన టెక్నికల్ అన్నీ చూస్తారు ఆయన, ఎడిటింగ్ అన్నీ చూస్తారు.
Santosh, నమస్తే సంతోష్. ఓకే ఓకే ఓకే
మా లక్ష్యం ఏంటంటే మీలాంటి వాళ్ళని వెతికి పట్టుకోవడం మా లక్ష్యం.
ఓకే ఓకే, చాలా సంతోషం అండి.
ఇప్పుడు ఈ రోజుల్లో సమాజంలో తోటి మనిషి గురించి ఆలోచించే తీరిక ఎవ్వరికీ ఉండదు.
అవును అవును
అటువంటిది మీరు ఒక్క హైదరాబాద్లో ఎక్కడో BHELలో ఒక మారుబడి ఉండి ఎక్కడో ఒడిశా వెళ్ళి ఒక చిన్న వార్త చూసి వెళ్ళి స్పందించి, నిజంగా ఈ రోజుల్లో చెట్లు పెంచడం అనేది చిన్న విషయం కాదు సార్.
అవును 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 అవునండి, చిన్న విషయం కాదండి.
చెట్లు నరికేస్తున్న కాలం ఇది,
నరికేస్తున్న కాలము ప్లస్ అంతా.
చెట్లను ధ్వంసం చేస్తున్న కాలం.
అవును అవును అవును, చూసి నంబర్ ఆఫ్ ఉద్యమే జరిగింది.
ఇలాంటి పరిస్థితుల్లో మన హైదరాబాద్లో కూడా చూసాం కదా, ఆ మధ్య పెద్ద ఉద్యమమే జరిగింది.
అవును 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 అవును
అటువంటి పరిస్థితుల్లో పాపం ఆయన ఏమి ఆశించకుండా ప్రభుత్వ స్థలాల్లో అంత చెట్లు నాటి అంత గొప్ప సేవ చేస్తున్న వ్యక్తిని మీరు వెళ్ళి కాపాడి ఆయన చెట్టు నిలబెడితే మీరు ఆయన నీడనిచ్చారు మీరు.
అవును అవునండి అవును, చెట్టే ప్రాణం. అవును సార్, అది యూనివర్స్ సార్. అది నేను నా గొప్పతనం అనుకోవట్లేదు.
That is great. అది మా టీం కూడా అంతే, మా టీం కూడా అంతే.
మీలాంటి నేనేమంటానంటే మీలాంటి వ్యక్తుల యొక్క ప్రేయర్స్ లేకపోతే ఒక పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఇప్పుడు నన్ను తీసుకొచ్చి ఇక్కడ కూర్చోబెట్టి మీరు ఇంటర్వ్యూ చేస్తున్నారంటే ఆ విషయం గురించి తెలుసుకోవాలని ఒక జిజ్ఞాస ఏదైతే ఉందో అదే యూనివర్స్ ఇచ్చిన గిఫ్ట్ సార్.
That is ప్రకృతి.
అంతే ప్రకృతి, అంతే ప్రకృతి, అంతే.
ప్రకృతి మనకు దొరికింది. ప్రకృతిని మనం కాపాడితే మనం
ఎస్, మన ధర్మో రక్షతి రక్షిత అంటారు కదా సార్, అలానే ఇది ఒక యూనివర్స్ సార్, అంతే.
చెట్లు నాటడంలో ఆయన ఎంత గొప్పవాడు, అటువంటి మనిషిని కాపాడిన మీరు అంతకంటే గొప్పవారు.
కాస్మిక్ ఎనర్జీ గొప్పవాడు. Thank you sir.
మీతో కలిసి మేము ఈ వీడియో చేయడం ఇంకా ఆనందం మాకు.
మీ అభిమానానికి ధన్యవాదాలు. మీకు మా సంతోష్ గారు సార్, సంతోష్ గారికి, మా శ్యామోహన్ గారికి నిజంగా హృదయపూర్వక ధన్యవాదాలు.
సంతోష్,
ఎందుకంటే ఒక విషయాన్ని సమాజానికి తెలియచేయాలన్న ఒక మంచి ఒక సహృద్భావం ఏదైతే ఉందో మీ హృదయంలో, అది చాలా ఎంతోమందికి విషయం తెలియజేస్తుంది. అంటే మనం ఇవాళ రోజుగా సంవత్సరానికి ఒకసారి ఒక మొక్క నాటేటువంటి క్రమంలో అరే ఒక ఎలాంటి ఎదుగుదల లేనటువంటి ఒక చిన్న కుటుంబంలో నుంచి ఒక సామాన్యమైనటువంటి ఒక దినసరి కూలి ఇంత పనిచేస్తున్నప్పుడు అరే మనం కనీసం కొన్ని మొక్కలను నాటలేమన్నటువంటి ఒక భావన మీ యొక్క ఇంటర్వ్యూ ద్వారా మీడియాకి ద్వారా వెళుతుంది మన ఒక మంచి ఆలోచన. Thank you so much sir.
thank you.
Thank you sir.